ఆ నూనె కాగేలోపు అవి మిక్సీ పట్టి. మొన్న రెండు డబ్బాలు పోసి బిర్యానీ చేస్తే బాగా పైకి వచ్చేసింది కదా. మొన్న అంటే చికెన్ వేసాం కాబట్టి బాగా పైకి వచ్చేసింది. ఈసారి చికెన్ గట్ట లేదు కాబట్టి రెండు గ్లాసులు కరెక్ట్గా సరిపోద్దని పోసేస్తున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేనా? వేసి
లేదు.
ఆగు, చూపించు. అది నిండిపోయింది, అది నిండిపోయింది.
కట్టే కట్టే కట్టే.
అది ఇందాక పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి.
వేసుకోకూడదు.
ఆ?
చెప్తా.
ఉమ్?
మంట తగలాక పసుపు, కారం, ఉప్పు.
ఉమ్. ఉమ్. సరే కడుక్కో ఈలోపు బియ్యం. ఆ పని వాళ్ళు వచ్చారు, ఆ బయట మంచాలు అవన్నీ తీస్తున్నాను.
ఈరోజు పనోళ్ళు వచ్చారండి. వచ్చి చూసుకున్నారు, మళ్ళీ వస్తామని వెళ్ళారు. పని మొదలు పెడతారు. నేను అలా వచ్చినప్పుడు వాళ్ళ పని మొదలు పెట్టేస్తారేమోనని మంచాలు అవన్నీ తీసేసి లోన వేసేసాను. ఒక మంచమేమో అక్కడ వేసాను. పిల్లలేమో లోన బొబ్బున్నారు. ఇంకో మంచమేమో అక్కడ పెట్టాను ఆరద్దని. పసుపు, కారం, ధనియాల పౌడరు, గరం మసాలా, ఇంకేంటి?
ఇంకంతే.
ఉప్పేరా?
వేస్తారు.
అయినా ఉప్పు లాస్ట్లో కలుపుతారు. అయితే నువ్వు ఉప్పు ఇప్పుడు కాదు, నీటిలో వేసుకుంది కానీ.
ఉప్పు కూడా కొంచెం వేసుకోవాలి.
ఆ?
ఉప్పు కూడా కొంచెం వేసుకోవాలి.
వేసుకో అయితే వేయి బేగా, మళ్ళీ చూస్తావా? ఆల్రెడీ నేను చెప్పేసాను, నువ్వు వేసుకుంటావా ఆలస్యం. చాలు, మళ్ళీ బియ్యం కలిపాక వేస్తాంగా.
కొత్తిమీర లేదు.
కొత్తిమీర లేదు.
పడిపోతుంది, చేతితో పట్టుకో. నీ ఏపుకి తిప్పేసుకో, ఏమో.
మొన్న 1.5 వేసామా, 2.5? మొన్న ఎన్ని గ్లాసులు వేసాం?
పోయి మొన్న వచ్చింది కూడా గుర్తులేదు నీకు. గ్లాస్కి గ్లాసున్నర నీళ్ళు పోసాం. ఇప్పుడు నువ్వు రెండు పోసావు అంటే 3 గ్లాసులు నీళ్ళు వేయాలి. మరి నువ్వు రెండే పోతాను అంటున్నావు.
రెండు కాదు, మూడు వద్దాం.
ఉడకాలి కదా బియ్యం. చప్పుడైనా పర్లేదు, కసిబావన. నీళ్ళు కూడా పైకి రాలే, సగ్గా సరిపోద్ది. ఇంకా మంట తగలాలా?
కొంచెం అనుకోండి, సరిపోయింది. ఇదిగో కొంచెం అనుకోండి. ఇంకెందుకు మంట, సరిపోయింది.
సరే, నువ్వు వేసుకు తిను.
ఓకేలా? ఇలా కిందకి పైకి తిప్పి.
సరే కలగండి, నేను తిప్పుతానులే. నువ్వు వేసుకో కదా, అంత తింది.
నేను ఇప్పుడు తిన్నాం.
క్యారేజీలు పెట్టుకో అంతే.
క్యారేజీలో పెట్టుకుంటాను. అది బాక్స్ ఇలాగే స్టాండ్లో ఉంది చూడు, స్టాండ్లో అదిగో.
ఏది ఇదా?
అయితే బియ్యం బియ్యం బట్టి ఇలా ఉన్నాయి కానీ.
అక్కర్లే, ఈ టమాటా రైస్కి ఏ బియ్యమైనా పర్లేదా. అందుకే నేను సోనా మసూరి తేలేదు.
అదేలే.
టమాటా రైస్కి ఇప్పుడు మనం రోజువారీ వాడుకునే బియ్యమైనా బాగానే ఉంటుంది. బాగానే వచ్చిందిగా, చక్కగా వచ్చింది.
బాగుంది. అయ్యయ్యో కాలిపోతుంది.
ఇది ఫ్యాన్ గాల్లో పెట్టుకో, లేకపోతే అసలే శీతాకాలం కదా. ఉప్పు సరిపోయింది, కొద్దిగా వేసుకుని తిని చూడు, ఉప్పు సరిపోయింది లేదో.
అసలు అన్నది అట్లా.
పట్టదా, ఎందుకు? రెండు విజిల్లు వచ్చాక దించేస్తాం మరి, ఆంటకడద్దు అడుగు. సరే అవి కలుపుకో. ఈరోజు పని వాళ్ళు వచ్చారండి, ఇద్దరు మనుషులు వచ్చారు. అయితే వాళ్ళకి సున్నం గట్టా కలిపి అందించే కుర్రోడు రాలేదు, కడుపు నొప్పి అని మానేశాడంట. పాపం పని చేస్తాకు వచ్చిన వాళ్ళ మేస్త్రులు సామాను ఇక్కడ పెట్టి వెళ్ళిపోయారు. ఎందుకంటే మేస్త్రులు చేసేది ఏమీ ఉండదు. ఇప్పుడు ఇసుక కొలతేసి అక్కడ పోసుకుని అందులో సిమెంట్ పోసుకుని మొత్తం ఆ సున్నం అంతా కలిపి మేస్త్రులకి అందించే కుర్రోడు లేకపోతే ఎంతమంది మేస్త్రులు వచ్చినా సరే పని అన్నది జరగదనమాట. అందుకనే వాళ్ళు ఆ కుర్రోడు కడుపు నొప్పి వస్తుందని మానేసాడని సామానం గట్టా తెచ్చుకొని ఇక్కడ పెట్టి రేపొద్దున ఎవరో ఒకరు తీసుకుని వస్తామని చెప్పి వెళ్ళిపోయారు. నేను కూడా మా పేటలో ఎవరన్నా కుర్రోడు దొరుకుతాడేమోనని తిరిగాను కానీ ఎవరూ దొరకలేదు. నాకేమో ఈ ప్రైవేట్ పనులు సరిపోతాయి నేను ఉందామంటే. ఇప్పుడు వాళ్ళు ఏదన్నా పని చేసేటప్పుడు అది కావాలి ఇది కావాలని మధ్య మధ్యలో అడుగుతుంటారు. నాకేమో బయటికి తిరుగుతూనే సరిపోద్ది, లేకపోతే నేనే ఉందును పనిలోను, మా పనే కాబట్టి. కానీ నాకు ఈ ప్రైవేట్ పనులు సరిపోతాయని నేను పనిలో ఉండలేదు. ఎవరన్నా కుర్రోడు దొరుకుతారని నేను కూడా తిరిగాను కానీ ఎవరూ దొరకలేదు. ఇక అందుకనే రేపు పొద్దున్న ఎవరో ఒకరిని తీసుకుని వస్తామని చెప్పి ఆ పని వాళ్ళు వెళ్ళిపోయారు. కొద్దిగా తినవా వేసుకుని. అయ్యో పూలు. హై హై.
చిన్న డబ్బులు.
ఏం కావాలా టిఫిన్కా? చిల్లర డబ్బులు ఆగి చూస్తాను, ఫోటో తీసుకుంటా. నాకు గులాబీ పూలు పెట్టుకుంది.
ఎంత కావాలా? ఇగో చిల్లర 50 రూపాయల కాగితమే ఉంది.
ఇందా.
నడు, కొద్దిగా తినవే అంటే వెళ్ళిపోతావా?
ఇంకెందుకు వెళ్ళిపోతున్నారా?
వేడి వేడి చేసుకుని తింటాం మానేసేసి.
చొక్కా అంటున్నాను.
ఈ పూలు తీనా?
బాగున్నాయా?
బాగానే ఉన్నాయి, పర్వాలే.
గోరే మానేస్తున్నాను. గులాబీ పూలు పెట్టుకున్నాను.
జోళ్ళేనా? అదే పని వాళ్ళు వచ్చారని ఈ మంచాలు ఇవన్నీ తీసేసాను కదా, ఆ జోళ్ళు కూడా ఆ పక్కన పెట్టాను. ఆ పక్కన ఎందుకు పెట్టానంటే ఈ పని చేసేటప్పుడు ఈ పక్క నుంచే నడవాలి. ఎందుకంటే మనకు పని వచ్చేసి ఇక్కడ నుంచి యువతలు చేస్తారు కదా, మనం ఈ సందు అంటే వచ్చి ఈ దారంటే కిందకి వెళ్ళిపోవచ్చని ఆ జోళ్ళు అవన్నీ అక్కడ వేసాను. ఆధార్ నుంచి నడుతాం కుదరదు, అందుకని. ఉన్నాయా పూలు? ఏ రాలు చేసేవే?
గోరే రాలిపోయింది.
వాడన్నా మా కోట రెండు వంకాయలు బాప ఇగో వండుకో, పోనీ అది పని వండుకో అంటావా ఎప్పుడన్నా?
కాయనే ఇస్తాను, కాయనే ఇస్తాను పాప.
ఇస్తున్నాం కదా, చాలా మందికి
నిన్న
అయితే మరి నువ్వు
ఇస్తున్నాం.
ఎప్పుడన్నా ఇచ్చింది అసలు మా కోడల?
నాకు కనపడతలేదుగా నువ్వు.
నువ్వా ఆకొట్టు కదా నువ్వు.
బోడంత మందికి ఇస్తున్నావు. ఆ కొట్టుకొస్తావా?
అమ్మా నేను.
ఎక్కడ వాళ్ళు ఆకోటు?
అంకారు
ఇటు చూడు, ఈసారి కాయలు లావయ్యాక
అని అన్నాడు.
ఆమెకి ఇస్తే సరిపోద్ది.
అనేదా.
నువ్వు వెయ్యి, నేను తాగుతాను అనుకుని.